ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి ధ్యానము కొరకై మత్తయి శుభవార్త నుండి పదిహేనవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుకుందాం. అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమీ లేదు కనుక వారి మీద కనికరపడుచున్నాను. వారు మార్గములో మూర్ఛపోదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పగా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదివిన ఈ లేఖన భాగములో దేవుని మనసు ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. మూడు దినముల నుంచి జనులు యేసయ్య బోధ వింటూ ఆయనతో ఉన్నటువంటి ఆ సందర్భంలో తిరిగి పంపించే విషయంలో ఏమంటే ఉపవాసముతో పంపివేయుటకు అన్నాడు. అంటే దేవుని సన్నిధికి వచ్చిన వారిని వట్టి చేతులతో ఆయన పంపించాడు. ఏమండి, ఏమీ ఆశీర్వదించకుండా ఆయన పంపించాడు అనే విషయాన్ని, అంటే మన పట్ల, దేవుని పిల్లల పట్ల, ఆయన సన్నిధికి వచ్చిన వారి పట్ల ఆయన మనసు ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే దేవుడు మనకి ఏది అనుగ్రహించినా ఏది ఇచ్చినా సమృద్ధిగా ఇచ్చే దేవుడు. మనం గమనించినట్లయితే మరి శిష్యులు అంటారు కదా, మరి ఎంతమందికి ఆహారం ఎలా పెట్టగలం అంటారు. కానీ ప్రభు అక్కడ ఏమన్నాడు చూడండి, ముప్పై నాలుగు వచనం, యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడుగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలు ఉన్నవని చెప్పి. ఇప్పుడు ప్రభు చేసిన అద్భుతం ఏంటంటే చూడండి, ముప్పై ఆరవ వచనం, ఈ ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతలు చెల్లి కృతజ్ఞతలు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చెను. శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి. ముప్పై ఏడవ వచనం చూద్దాం. వారందరూ తిని తృప్తి పొందిన మీదట. దేవుని బిడ్డలారా, వారందరూ తిని తృప్తి పొందిన మీదట అంటే దేవుడు తన పిల్లలకు దేవుడు ఏది ఇచ్చినా వారికి సమృద్ధిగా ఇచ్చే దేవుడు అనటానికి ఆయన మనస్సు, ఆయన గొప్పతనాన్ని మనం చూడవచ్చు. ఒక సందర్భంలో ఇశ్రాయేలు జనాంగము కనాను యాత్రలో, అరణ్య యాత్రలో వారు మరి దేవుడు వారికి ఆహారమును పంపినటువంటి సందర్భం మనం గమనించినట్లయితే, వారికి దేవుడు పంపిన ఆహారము గురించి, అంటే పరలోక ఆహారమును గురించి ఆయన చెప్పిన మాట మనం గమనించినట్లయితే చూడండి, డెబ్భై ఎనిమిదో కీర్తనలో అరణ్య యాత్రలో దేవుడు వారికి ఆకాశము నుంచి కురిపించిన ఆ ఆహారం విషయంలో చూడండి, డెబ్భై ఎనిమిదవ కీర్తన ఇరవై ఐదో చరణం, దేవదూతల ఆహారం నరులు భుజించి భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ఎలా పంపెను? సమృద్ధిగా.
దేవుని బిడ్డలారా, దేవుడు సమృద్ధిగా మనకిచ్చేవాడని, ఏదైనా మనం అడిగినప్పుడు మనకు సహాయము చేయుటలో సమృద్ధిగా, మనం తృప్తిపరచుటలో అన్ని విషయాల్లో సమృద్ధిగా ఇచ్చే దేవుడని, ఆయన మనసు అంత గొప్పదని మనం ఈ మాటను బట్టి గ్రహించవచ్చు. అవునండి దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఏది అనుగ్రహించినా ఏది ఇచ్చినా ఏదో కొద్దిగా ఇచ్చి పంపించే దేవుడు కాదు. ఆయన సన్నిధికి వచ్చిన వారికి ఆయన ఇచ్చే ఆశీర్వాదం సమృద్ధిగానే ఇస్తాడు. ఆయన మనను సమృద్ధిగా ఆశీర్వదించే దేవుడు. చూడండి, మరి ఇక్కడ యోహాను సువార్తలో పదాధ్యాయంలో ప్రభు ఆయన గొప్ప కార్యాలు ఎన్నో చేసి మనల్ని ఆశించే దేవుడు. ఇక్కడ ఒక మాట మనకు కనబడుతుంది. మరి చూడండి, యోహాను సువార్త పదాధ్యాయము పదవచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభు చెప్తున్న మాట సమృద్ధిగా కలుగుటకు. కనుక దేవుడు మనకు ఏది అనుగ్రహించినా, ఏది మనకు ఆశీర్వాదములు ఏది ఇచ్చినా, ఏ సహాయం చేసినా ప్రతి విషయంలో ఆయన సమృద్ధిగానే ఇచ్చే దేవుడుగా ఆయన మనసును మనం గమనించాలి. ఆయన ఏది మనకు అనుగ్రహించినా, ఏది ఇచ్చినా సమృద్ధిగానే ఇచ్చే దేవుడు. ఏమండి, ఆయన ప్రతి విషయములో మనకు సహాయము చేసే దేవుడుగా కనపడుతున్నాడు. కనుక దేవుని సన్నిధికి వచ్చిన మనం, దేవుని సన్నిధిలో ప్రార్థించే మనం, ఏమండి, దేవుని సన్నిధిలో వేడుకునే ప్రతి విషయంలో కూడా మనం దేవుని యొక్క మనస్సును ఎరిగి ఆయన సహాయం కోరుటలో మనం ప్రార్థించినప్పుడు తప్పకుండా ఆయన మనకు ఇచ్చే ఆశీర్వాదం ఏదైనా సమృద్ధిగా ఇస్తారనే విశ్వాసము కలిగి మనం ప్రార్థించట్లో ముందుకు సాగాలి. ఆయన సహాయం కోరుట్లో ముందుకు వెళ్ళాలి. చూడండి, డెబ్బై ఎనిమిదో కీర్తనలో మరొక మాట మనం గమనించినట్లయితే పదిహేనో చరణం, అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. డెబ్బై ఎనిమిదో కీర్తనలో మనం చూస్తే పదిహేను చరణం, అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి త్రాగనిచ్చెను. అంటే వారికి ఆ దాహము తీర్చుటలో సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. కనుక మనల్ని ఆశీర్వదించుటలో, ఆయన దీవించుటలో ఆయన మనసు ఎంత గొప్పదో మనం గమనిస్తే ఆయన పాద సన్నిధిలో మనం దేవుణ్ణి స్తుతించి ఆరాధించటంలో అలాగున ఆయన కృపను పొందుకుంటూ ముందుకు సాగలుగుతాం. కనుక మనం ఆలోచించాలి, ఆయన దగ్గరికి వచ్చిన మనం వట్టి చేతులతో ఆయన పంపించే దేవుడు కాదు. మరి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఎలా రావాలంటే ఆయన మనను సమృద్ధిగా ఆశీర్వదించే దేవుడనే నమ్మకం, ఆ విశ్వాసం, ఆ ప్రేమతో ఆయన సన్నిధికి వచ్చి మనం ప్రార్థించినప్పుడు తప్పక దీవెన మనం సమృద్ధిగానే పొందగలుగుతాం. అంటే ఏది మనం అడిగినా ఏది మనకు ఆయన ఇచ్చిన సమృద్ధిగానే ఇచ్చే దేవుడు, ఆయన మన తృప్తిపరిచే దేవుడు. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అలా మనం తెలుసుకుని రాగలిగినప్పుడు నువ్వు ఆయన సన్నిధి నుంచి మళ్ళా దిగులుతో, బాధతో, వేదనతో తిరిగి వెళ్ళవు, సంతోషముతో తృప్తిగా వెళ్ళగలుగుతావు. కాబట్టి ఈ సందేశం ఉంటున్న వారు ఒకసారి ఆలోచించండి. దేవుని సన్నిధికి వచ్చి నేను దీవించబడాలని బాధ నీకు ఉన్నదా? అలా ఎప్పుడూ ఉండదు. ఆయన ఆశీర్వదించే పంపిస్తాడు, అది కూడా ఎలా సమృద్ధిగానే. కనుక ఆ విధముగా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థించగలిగితే నీకున్న ప్రతి ఆటంకం, ప్రతి బంధకం, ప్రతి విషయంలో అన్నిటి నుండి విడుదల కలుగజేసి సమృద్ధిగా దీవించి పంపించే దేవుడు కనుక, ఆయన మన సమృద్ధిగా ఆశీర్వదించే దేవుడు కనుక ఆయన సన్నిధిలో అలాగని విశ్వాసం ఉంచి ప్రార్థన చేద్దాం. సమృద్ధి గల దీవెనలతో మనం ముందుకు సాగుదాం. అనగా మన గృహాలకు వెళదాం, అలాగా దీవెనలు పొందుకుని వెళదాం. అంటే తృప్తి కలిగించే దేవుడు కనుక దేవుని సన్నిధిలో సంతోషముతో ఆనందిస్తూ ఆరాధిస్తూ ముందుకు సాగుదాం. కనుక ఈ సందేశం విన్న వారు ఆలోచించి దేవుని సహాయం కొరకు ఎల్లప్పుడూ మనం ప్రార్థించేవారుగా దేవుని కృప కొరకు వేడుకుందాం. దేవుడి సహాయము మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీవు దీవించినప్పుడు సమృద్ధిగానే మాకు ఇస్తావనే విషయాన్ని మరొకసారి మాకు తెలియపరిచిన గొప్ప దేవుడు, నీ యొద్ద సమృద్ధి గల దీవెన మాకున్నది కనుక ఈ సందేశం అందరిలోనూ, ఈ సందేశం ఉన్న ప్రతి ఒక్కరిలోనూ మీరే ఆశీర్వదించి సందేశం ఫలింపజేసి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందము. యేసయ్య పరిశుద్ధ నామాను ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.